PRAJAA TV Telugu news కి స్వాగతం.
ఇలా పోస్తే అంత శుభ్రంగా ఉంటుంది. జనాలు ప్రాణాలకి హాని కలగకుండా శుభ్రంగా ఉంటుంది. అది ఇదివరకు కనపడిందిగా రోడ్లు.
ఇంతకుముందు ఎలా ఉండేది? అంటే మీరు మీ కొత్తలేండి ఇక్కడ, మీరు రెగ్యులర్గా వెళ్తుంటారు కదా.
అసలు మామూలుగా తెనాలి వెళ్ళి రావాలంటే చుక్కలు కనపడేవి. ఆ గతుకుల దెబ్బకి ఒకసారి వెళ్తే రెండోసారి వెళ్దామంటే భయం వేసేది, అలా ఉండేది.
ఆటో రిపేర్లు గట్రా ఎక్కువయ్యావా?
అసలు మామూలుగా ఏంటి, ఎక్కడెక్కడ జాయింట్లు ఊడిపోతున్నాయి. నెలకు ఒకసారి బాగు చేసుకోవాల్సి వస్తుంది, వెల్డింగ్లు పెట్టించుకోవాల్సి వస్తుంది.
ఓకే. గత ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు ఈ రోడ్ల పైన.
ఏం పట్టించుకుంది? 5 సంవత్సరాలు ఏడ పని చేసుకుంది, చేయకే కదా ఇబ్బందులు.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు రోడ్డు వేస్తున్నారు, హ్యాపీ అన్నా మీరు?
ఎందుకుంది హ్యాపీ? ఓట్లు వేసింది ఎందుకు? హ్యాపీగా ఉండాలనేగా నారా లోకేష్ గారిని గెలిపించుకుంది.
టమాటాలు కూడా ఓకే, అందుకనే గెలిపించుకున్నారా?
అంతే.
ఓకే ఓకే అన్న, ఎలా ఉండదు అన్న ఇంతకుముందు రోడ్డు? మీరు చెప్పండి.
చండాలంగా ఉండేదండి, ఇప్పుడు బాగానే ఉంది.
ఉండదు అన్న ఈ రోడ్డు ఇంతకుముందు విజయవాడ టు తెనాలి?
అంతకుముందు గతుకులు గుంట గుంటలుగా ఉండేదన్న బాగా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది.
మీరు సర్వీస్ చేస్తుంటారా రెగ్యులర్గా?
అవునవును, తెనాలి కంఠం రాసుకుంటారు.
ఎక్కడి నుండి ఎక్కడ సర్వీస్ చేస్తుంటారు మీరు? ఓకే. ఇంతకుముందు పట్టించుకోలేదా పాత ప్రభుత్వం?
లేదు ఇక లోగడంతా గుంటలు గుంటలు బాగా రోడ్డు అంతా ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు గతంలో యాక్సిడెంట్లో ప్రమాదాలు ఎక్కువ జరిగావా?
జరిగినాయి బాగా గుంటలు, బైకులు, ఆటోలు బాగా జరిగినాయి. ఇప్పుడు పర్వాలా, బాగుంది రోడ్డు కూడా చాలా బాగున్నాయి.
బాగుందా రోడ్డు? బాగుందా అమ్మ? మీరు చెప్పండి అమ్మ, ఎలా ఉండేది మీరు వెళ్ళేటప్పుడు, ఆటోలో వెళ్ళేటప్పుడు రోడ్లు ఎట్లా ఉండేది?
అప్పుడు బాగా, ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉందా? కొత్త రోడ్డు వేస్తున్నారు కదా. గతంలో ఎటువంటి ఇబ్బందులు ఉండేవి మీకు రోడ్డు బాగోపోవడం వల్ల?
యాతన పడేవాళ్ళమే, చాలా యాతన పడేవాళ్ళం. ఇప్పుడు పర్వాలా.
ఇప్పుడు ఏదైనా ఒంట్లో బాగోకుండా విజయవాడ వెళ్ళాలంటే ఇదే రోడ్డు గుండా వెళ్ళాలమ్మా మీరు? ఇదే రోడ్డుగా గుంతలన్నీ వెళ్ళాలి మీరు.
అంతే.
ఓకే. మరి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, బాగా చేస్తారంటారా?
బాగానే చేస్తున్నాడు.
పరిపాలన బాగా చేస్తారా?
బాగానే చేస్తున్నాడు.
జగన్ది బాగుందా, చంద్రబాబు గారిది బాగుందా మీకు?
చంద్రబాబు గారిదే బాగుంది.
చంద్రబాబు గారిదే బాగుందా? నిజమే.